పదిహేనవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని చదువుకుందాము. ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనస్సును కృంగ నిమిత్తము లేదు, మీ దాసుడనైన నేను వానితో పోట్లాడుదునని దావీదు సౌలుతో అనెను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. కఠినమైన సవాళ్లను మనము ఏ రీతిగా ఎదుర్కోవాలి అనేటువంటి ప్రశ్నకు ఈ చదువుకున్న లేఖనము మనకు సహాయం చేస్తూ ఉంటుంది. ఊహించని పరిణామాలను మన జీవితంలో మనము ఎదుర్కొనవలసి వచ్చినప్పుడు దేవుని బిడలముగా మనం ఏ రీతిగా దాని కొరకై వ్యవహరించవలసి ఉన్నదో, లేక దాని విషయంలో మనము స్పందించవలసి ఉన్నదో లేఖనాల ద్వారా మనం నేర్చుకోగలుగుతూ ఉంటాము ప్రియులారా. ముఖ్యంగా ఇశ్రాయేలు ప్రజలు ఫిలిష్తీయులను ఎదుర్కొంటున్న సమయంలో వారు ఊహించని రీతిగా గొల్యాతు ఇశ్రాయేలీయులతో తలపడ్డానికి సిద్ధపడి ఉన్నాడు. గొల్యాతును చూచిన వెంటనే అక్కడ ఇశ్రాయేలు సైన్యములో సంభవించినదేమిటనగా, సౌలును ఇశ్రాయేలీయులందరూ కూడా ఆ ఫిలిష్తీయుని చూచి అతని మాటలు విన్నప్పుడు వారు బహుభీతి చెందారు అని వ్రాయబడింది. అంటే వారికి ధైర్యం అనేది పూర్తిగా కోల్పోయారు. వాళ్ళు చాలా భయముతో నింపబడిపోయి ఉన్నారు. ఎందుకంటే గొల్యాతు ఆకారం కానీ అతని యొద్ద ఉన్న ఆయుధాలు కానీ వారు ఊహించినటువంటి పరిస్థితులు, అందుకని వారికి ఏమీ తోచనటువంటి పరిస్థితులు. గొల్యాతు కూడా తన ఇష్టానుసారంగా ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. తన ఇశ్రాయేలు ప్రజల యొక్క దేవుణ్ణి కూడా అతడు తిరస్కరించి తోలనాడుతూ ఉన్నాడు. ఇలాగా ఇంచుమించుగా నలభై రోజులు తన ఇష్ట ప్రకారంగా మాట్లాడుతూ సవాలు చేస్తూ అతడు ఉంటున్న పరిస్థితులలో దావీదు చెప్తున్నాడు, మీరు కృంగిపోవద్దు, మీ మనసులో దిగులు చెందొద్దు, నేను ఆ ఫిలిష్తీయుడైనటువంటి సున్నతి లేనివాడైనటువంటి గొల్యాతుతో పోట్లాడతాను, యుద్ధం చేస్తాను అని చెప్పాడు. స్నేహితులారా, ఇక్కడ దావీదు యొక్క ధైర్యం మనకు కనిపిస్తూ ఉంది.
మనము ప్రతికూలమైనటువంటి పరిస్థితులను, కఠినమైన సవాళ్లను ఎదుర్కొంటున్నప్పుడు తప్పనిసరిగా మనలో ఉండవలసింది ఏమిటంటే భయము కాదు, ధైర్యము అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. మనకు అనిపించవచ్చు, గొల్యాతును చూసిన తర్వాత ఇక మనకు ధైర్యం ఎక్కడిది, దేన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకుంటాము అని అంటే, దావీదు దేనిని బట్టి ధైర్యం తెచ్చుకొని ఉన్నాడు? దేవుని బిడ్డలంగా మనం కూడా అలాంటి ధైర్యాన్ని కలిగి ఉండాలి. కారణం, దావీదు బలము దేవుడే. దావీదు దేవుని పైన పరిపూర్ణమైనటువంటి నిశ్చయతను కలిగి ఉన్నాడు. అందుకనే ప్రియులారా, నలభై ఐదవ వచనం నుండి మనం చూస్తే వాక్యంలో ఇలాగున వ్రాయబడి ఉన్నది, నీవు కత్తియు ఈటెయు బల్లెమును ధరించుకొని నా మీదికి వచ్చుచున్నావు. అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నేను నీ మీదికి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేలీలలో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకును ఇత్తును. ఇప్పుడు అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మను మా చేతికి అప్పగించును అని చెప్పాను. ప్రియులారా, ఈ మాటలన్నీ కూడా మనం చదువుతున్నప్పుడు ఎంత ఆశ్చర్యమండి. దావీదు ఎంత లోతైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నాడు. ఆ గొల్యాతుతో చెప్తున్నాడు, నీవు ఆయుధాలతో నా మీదకు వస్తున్నావు, కానీ నా దేవునికి ఆయుధాలు అవసరం లేదు. నా దేవుడు నన్ను నన్ను ఆయుధాలు లేకుండానే బలపరచగలరు. నా దేవుడు నిన్ను నా చేతికి అప్పగిస్తారు, నిన్ను నేను చంపేస్తాను. దేవుడు ఉన్నాడు అనేటువంటి సత్యం ఈ రోజున రుజువు చేయబడుతుంది. ఇశ్రాయేలు ప్రజలు కూడా తెలుసుకుంటారు, అన్యులైన మీరు కూడా తెలుసుకుంటారు. నిజంగా స్నేహితులారా, ఆలోచన చేస్తున్నారా? యుద్ధం దేవునికి చెందినది అని ప్రకటిస్తూ ఉన్నాడు. దేవుని శక్తి పైన పరిపూర్ణమైనటువంటి నమ్మకాన్ని కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, విజయం కూడా దేవునిదే, యుద్ధము దేవునిదే, విజయము కూడా దేవునిదే. కనుక దావీదు యొక్క ధైర్యము దేవుడే అనే సంగతిని మనము తెలుసుకుంటూ ఉన్నాము. సహోదరుడా, ప్రియ సహోదరి, నీ నా జీవితంలో కూడా ఇలాంటి గొల్యాతులు ఎదురైనప్పుడు, కఠినమైన సవాళ్లను మనము ఎదుర్కొనవలసినప్పుడు మన బలము బలహీనతలను కాదు కానీ మన దేవుని బలాన్ని మనం ఆధారంగా చేసుకోవాలి.
అప్పుడు మనం ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కొనడానికి శక్తి లభిస్తూ ఉంటుంది. ఆనాడు పౌలు గారు చెప్పారు, నన్ను బలపరుచువాని యందే నేను సమస్తమును చేయగలను. అనగా నా దేవుడు నన్ను బలపరుస్తారు. అన్నీ చేయడానికి కావలసిన బలాన్ని, ఏదో కొన్ని మాత్రమే కాదు ప్రియులారా, అన్నీ చేయడానికి కావలసిన బలాన్ని నా దేవుడు నాకు అనుగ్రహిస్తారు అనేటువంటి ఒక నిశ్చయతను పౌలు భక్తుడు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. కనుక స్నేహితుడా, ప్రియ సహోదరి, కృంగిపోవద్దు, పరిస్థితులకు భయపడొద్దు. ఎలాంటి సవాళ్ళు జీవితంలో ఎదురైనా, అకస్మాత్తుగా మన మీద దాడికి పూనుకుంటున్నప్పటికీ కూడా మనము దేవుని బలాన్ని ఆధారంగా చేసుకోవాలి. దేవుని విడుదల శక్తి పైన మనం ఆనుకోవాలి. దేవుని యొక్క శక్తిని ఆధారంగా చేసుకొని ధైర్యంగా ఎదుర్కొనడానికి మనం ముందుకు వెళ్ళాలి అనే విషయాన్ని నేర్చుకుంటూ ఉన్నాము. అంత మాత్రమే కాదు, నలభైవ వచనాన్ని మనము చదువుకున్నట్లయితే మరొక సంగతి మనకు తెలుస్తుంది. తన కర్ర చేత పట్టుకొని ఏటిలోయలో నుండి ఐదు నున్నని రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో ఉంచుకొని వడిసెల చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని చేరువకు పోయెను. ప్రియులారా, ఇక్కడ దావీదు చేస్తున్న కార్యాన్ని చూడండి. గొల్యాతును ఎదుర్కొనడానికి దావీదు ఏం చేస్తున్నాడు? ఏటి ఒడ్డుకు వెళ్ళాడు. ఐదు నున్నని రాళ్లను ఏరుకొని చిక్కంలో పెట్టుకున్నాడు. అతడు ఆ చిక్కాన్ని, ఆ వడిసెలను తీసుకొని ఫిలిష్తీయుని మీదకి వెళ్తున్నాడు. మనకు అనిపిస్తుంది, ఈ ఆయుధాలు, ఈ సాధనాలు ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతును ఎదుర్కొనడానికి సరిపోతాయా? ఈ రాళ్లతో అంత పెద్ద శూరుడైనటువంటి గొల్యాతును ఓడించగలడా? ఇక్కడ ఆయన ఏం తీసుకుని వెళ్తున్నాడు అనేది కాదు, కానీ ఒక సంగతి మనం తెలుసుకోవాలి. అదేమిటి అనగా, తాను చేయగలిగింది తాను చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఏమి గొప్ప గొప్ప కార్యాలు చేయమని చెప్పట్లేదు. నువ్వు చేయగలిగింది ఏదో చెయ్యి, తర్వాత దేవుడు చేసే కార్యం దేవుడు చేస్తారు. నీవు పోరాడడానికి సిద్ధంగా ఉండు. అది చిన్న విషయమైనా సరే దాన్ని సిద్ధం చేసుకో. అది చిన్న ఆలోచన అయినా నువ్వు సిద్ధం చేసుకో. కనుక నీవు చేయగలిగింది చేస్తే దేవుడు నీ నా కొరకు గొప్ప కార్యములు చేస్తారు ప్రియులారా. గొప్ప కార్యములు. మనమేమీ చేయకుండా మన జీవితంలో దేవుడు ఘనమైన కార్యాలు చేయడానికి ఆస్కారం లేదండి. ఇక్కడ ఇంకొక మాట కూడా మనం అనుకోవచ్చు, మనం ఏదో చేస్తేనే ప్రభు చేస్తారా? లేదు లేదు. మనం ఏదో చేస్తున్నామనంటే అది దాని ద్వారా మనం ఏదో సాధిస్తున్నామని కాదు. మనం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లకు మనం సిద్ధపడుతున్నాము అనడానికి అదొక రుజువు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు పోరాటానికి సిద్ధపడుతున్నాడు అనడానికి అదొక సూచన. అయితే పోరాట సమయంలో మాత్రం పరిపూర్ణంగా దేవుని పైన ఆధారపడి ఉండాలి.
సంపూర్ణంగా దేవుని పైన ఆధారపడి ఉండాలి. పరిస్థితులన్నిటిలోనూ కూడా దేవుడు ఎన్నడూ కూడా విడిచిపెట్టడు అని ఎరిగి ఆయన పైన ఆనుకొని జీవించడం నేర్చుకోవాలి. చాలాసార్లు ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆధారపడేది మనమేదో సిద్ధపరచుకున్న వాటి మీద మాత్రమే అయ్యుంటుంది గనుక దేవుని పైన ఆధారపడలేకపోతూ ఉన్నాము. అయితే దావీదుకు తెలుసు ఈ రాళ్ళు ఏ పాటివి, ఈ చిన్న చిన్న రాళ్ళు గొల్యాతు ముందు ఏమాత్రపువి. అయినప్పటికీ కూడా దావీదు కేవలం ప్రియ స్నేహితులారా అల్పమైన వాటిని తాను సిద్ధపరచుకోగలడు, కానీ ఘనమైన కార్యము దేవుడు తన కొరకు చేయగలడు అని నమ్మాడు. దేవుని పైన ఆనుకున్నాడు. అందుకనే చూడండి, ఆనాడు ఆ సౌలుతో చెప్పారు. సౌలు అన్నాడు, నువ్వు చిన్నోడివి, నీకు యుద్ధ ఆ విద్యలు రావు, నువ్వేం చేస్తావు అని అంటే సౌలుతో దావీదు చెప్పారు. అది ముప్పై ఆరవ వచనము నుండి, నీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితినే, జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకని వలె అగుననియు, సింహము యొక్కయు బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించుననియు చెప్పెను. ప్రియులారా, ఇక్కడ దావీదు మాటలు గమనిస్తున్నారా? నేను సింహాన్ని ఓడించాను, ఎలుగుబంటును చీల్చివేశాను, అయితే నా ఆయుధం చేతనో నా శక్తి చేతనో కాదండి, దేవుడే నాకు ఆ కృపనిచ్చారు. వాటి నుంచి దేవుడు నన్ను విడిపించారు. గమనించండి, నేను వాటిని జయించాను, వాటిని నేను చంపేశాను అని చెప్పడం కంటే కూడా వాటి నుండి దేవుడు నన్ను విడిపించారు, తప్పించారు అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే తాను చేసిన కార్యం కాదు, తన కొరకు దేవుడు చేసిన కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కనుక దేవుడు ఇంతగా నాకు సహాయం చేశారు గతంలో, ఇప్పుడు కూడా దేవుడు సహాయం చేస్తారు, అందుకే నేను దేవుణ్ణి ఆధారంగా చేసుకుంటున్నాను. స్నేహితుడా, ప్రియ సహోదరి, నీవు విశ్వసించిన ప్రభు నిన్ను విడిచిపెట్టేవారు కానే కాదు. నీ గత జీవితంలో దేవుని కార్యాలను జ్ఞాపకం చేసుకుని చూడు. ఎన్ని విపత్కరమైనటువంటి పోరాటాల మధ్యన దేవుడు నీకు విజయాన్ని ఇచ్చారు. ఎలాంటి కఠినమైన పరిస్థితుల మధ్యన దేవుడు నిన్ను నడిపిస్తూ వచ్చారు. మరి అప్పుడు కార్యాలు చేసిన దేవుడే ఇప్పుడు కూడా నీవు ఎదుర్కొంటున్నటువంటి ఈ సవాళ్లలో కూడా నీకు కార్యం చేయలేరా? కనుక దేవుని పైన ఆధారపడు. నువ్వు చేయవలసిన చిన్న కార్యం చేయి, పూర్తిగా దేవుని పైన ఆధారపడు. తప్పనిసరిగా దేవుడు విజయాన్ని ఇస్తారు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలండి. అంత మాత్రమే కాదు, దేవుడు గతంలో తన కొరకు చేసిన కార్యాలను గుర్తు చేసుకుంటూ దేవుని మహిమ కొరకు సమస్తమును చేస్తున్నాడు అనే విషయాన్ని మనం గ్రహిస్తాము. అందుకే అన్నారు కదండి, ఇశ్రాయేలీలలో దేవుడు ఉన్నాడు అని మీరు తెలుసుకోవాలి. అనగా ప్రియులారా, ఇశ్రాయేలీలలో ఒక శూరుడు ఉన్నాడు అని తెలుసుకోవడం కాదు, దావీదు అనబడే ఒక వ్యక్తి బలవంతుడు, యుద్ధవీరుడు ఉన్నాడు అని అందరూ తెలుసుకోవాలని చెప్పడం లేదండి. నా దేవుడు సజీవుడు, సర్వశక్తిమంతుడు అనే సంగతి అందరూ తెలుసుకోవాలి. అందుకనే ఈ పోరాటంలో నేను వెళుతున్నాను అని మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, వాక్యంలో చూస్తే కనుక యాభై ఒకటో వచనం నుండి వాడు బోర్లా పడ్డాడు. దావీదు పరిగెత్తుకొని పోయి ఫిలిష్తీయుని మీద నిల్చుండి వాని కత్తి వరదూసి దానితో వాని చంపి వాని తలను తెగవేశెను. ఫిలిష్తీయులు తమ శూరుడు చచ్చుట చూచి పారిపోయిరి. వింటున్నారా అండి? ఎప్పుడైతే గొల్యాతును సంహరించాడు, శత్రువులందరూ కూడా పారిపోతున్నారు. అలాగే దేవుని ప్రజలందరూ కూడా దేవునికి స్తోత్రాలు చెప్తున్నారు, దేవుని మహిమపరుస్తున్నారు. అంటే దావీదు దేవుని గొప్పతనాన్ని, దావీదు దేవుడు తన ప్రజలను విడిపించుటలో ఆయన శక్తిని ఏ రీతిగా కనపరచగలరు అనే సత్యాన్ని రూఢిగా అందరికీ తెలియచేశాడండి. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డ, నీ పోరాటాల మధ్యన నీ గొప్పతనాన్ని కాదు కానీ నీ దేవుని యొక్క ఘనమైన కృపను ఈ లోకానికి తెలియచేయడానికి నువ్వు ఇష్టపడగలిగితే దేవుడు కావలసినటువంటి సహాయం తప్పకుండా దయచేస్తారు. దేవుని వాక్యంలో వ్రాయబడింది ఎఫెసీ పత్రిక నాలుగు ఇరవై ఏడులో, అపవాదికి చోటియొద్దు. అనగా అపవాదితో కాంప్రమైజ్ అవ్వడానికి ప్రయత్నం చేయొద్దు. గొల్యాతు లాంటి వ్యక్తులతో లేక సవాళ్లతో మనము లొంగిపోవడానికి ప్రయత్నం చేయొద్దు. యాకోబు పత్రిక నాలుగు ఏడు ప్రకారంగా అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు. మనము అపవాదికి చోటిచ్చే వారముగా, లొంగిపోయే వారముగా కాకుండా ఎదిరించే వారముగా ఉండాలి. దానికి దేవుని పట్ల మనకు గొప్ప విశ్వాసం కావాలి. విశ్వాసమే విజయము అనే సంగతిని జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. విశ్వాసమే విజయము. అందుకనే యోహాను తన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము వాక్యములో నాలుగవ వచనాన్ని చూస్తే ఇలా తెలియచేయబడినది, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. అవునండి, విశ్వాసము ద్వారా లోకాన్ని జయించగలుగుతూ ఉంటాం. దేనికి భయపడవలసిన అవసరం లేదండి. మనను రక్షించుటకు, ధైర్యాన్ని మనకు అనుగ్రహించుటకు ప్రభు ఎల్లప్పుడూ కూడా మనతో ఉన్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకుందాం. భయం బలహీనపరుస్తుంది, విశ్వాసం ధైర్యాన్ని ఇస్తుంది. కనుక సవాళ్ళను చూసి కృంగిపోవద్దు, కానీ పరిస్థితుల మధ్యన ప్రభువును చూసి, ప్రభు శక్తిని ఆనుకొని, ప్రభు పట్ల బలమైన విశ్వాసాన్ని కలిగి ఉండి ప్రభు నామములో అడుగులు ముందుకు వేయగలిగినప్పుడు గొప్ప విజయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటారు. కనుక ప్రియులారా, మన జీవిత ఆ ప్రయాణంలో మనం ఎదుర్కొనేటువంటి ప్రతి పరిస్థితులలోనూ కూడా దేవుడు మనతో ఉన్నారు అని జ్ఞాపకం చేసుకుని, దేవుని కృప మనకు తోడుగా ఉంది అని తెలుసుకుని, మన బలహీనతలను బట్టి కాకుండా దేవుడు తన బలాన్ని బట్టి మన జీవితంలో కార్యాలు చేస్తారు అనేటువంటి నమ్మకంతో జీవించుదాం. దేవుణ్ణి ఘనపరచుదాం. దేవుని మహిమ కొరకు సమస్తమును చేద్దాం. మన జీవిత క్రియల ద్వారా దేవుణ్ణి కనబరచుదాం. ఆ కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ వేకువజామున తండ్రి మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మాకు సహాయం చేస్తున్నందుకు వందనాలు, మాతో మాట్లాడుతున్నందుకు మీకు స్తోత్రాలు. మా ఆయుష్కాలమును పొడిగించి మా ప్రభువా ఈ శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎంతమంది మీ వాక్యం విన్నారో ప్రభువా, మీ వాక్యములో ఉన్న సత్యాన్ని తెలుసుకోవడానికి సహాయం చేయండి. సవాళ్లను ఎదుర్కొంటున్నప్పుడు, ప్రతి ఘటనలను ఎదుర్కొంటున్నప్పుడు, ఊహించని గొల్యాతులు మా జీవితంలో ఎదురైనప్పుడు మా ప్రభువా మేము ఎలా నడుచుకోవాలో మీరు మాకు చూపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మిమ్మల్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలని ప్రభా, మేము చేయవలసిన చిన్న కార్యాలు చేసి పరిపూర్ణంగా మీ పైన ఆనుకోవాలని తండ్రి, మీ నామ ఘనత కొరకు మేము ప్రతి అడుగు వెయ్యాలని మీరు మాకు తెలియచేస్తున్నారు. అత్యధికమైన విజయాన్ని మీరు ఇచ్చే దేవునిగా ఉన్నారు ప్రభువా. యుద్ధం మీదే, విజయం కూడా మీదే మా ప్రభువా. కేవలం మేము మిమ్మల్ని వెంబడించవలసిన వారంగా ఉంటున్నాము. ఆ కృప మాకు దయచేయండి. ఇదిగో ప్రభువా, ఎంతమంది బిడ్డలు వారి జీవితంలో ఊహించని గొల్యాతులను మా ప్రభువా ఎదుర్కొనబోతున్నారు. వారి జీవితాల్లో మీరు తోడుగా ఉన్నారని తెలుసుకోవడానికి సహాయం చేయండి. మీరు బలపరచబోతున్నారని తెలుసుకోవడానికి సహాయం చేయండి. మీరు అత్యధికమైన గొప్ప విజయాన్ని వారి జీవితంలో కలుగు చేయబోతున్నారని వారు తెలుసుకోవడానికి సహాయం చేయండి మా ప్రభువా. అందరినీ బలపరచండి, అందరినీ దీవించండి నాయన. వారికి కావలసిన క్షేమాన్ని దయచేయమని వేడుకుంటున్నాను. ఏది ఎంత మాత్రము హాని చేయలేదు అని మేము విశ్వసించడానికి మాకు సహాయం చేయండి. దైవజనులను, వారి కుటుంబాలను దీవించండి తండ్రి. పరిచర్యలో మా ప్రభు ఎదురవుతున్న ప్రతి పరిస్థితుల్లోనూ కూడా మీరే మీ దాసులకు తోడు అయి ఉండమని వేడుకుంటున్నాను. బలపరిచి నడిపించమని వేడుకుంటున్నాను. ఘనమైన మీ సేవలో మా ప్రభు బలంగా వాడుకొనమని కూడా ప్రార్థన చేస్తున్నాను. ఈ దినదీవెనలు మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలం మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.